ఆఫ్రికాలో వెయ్యి మందికి ముగ్గురు మరణాలు. స్పెయిన్, ఫ్రాన్స్, ఇటలీ ఇట్లాంటి అభివృద్ధి అయిన దేశాల్లో వందలో ఐదు నుంచి పది మంది మరణాలు లెక్కలేసినారు. ఎందుకు ఆ లెక్క? ఆ రోగాల బరువు లెక్క ఎందుకంటే, రోగాలు వచ్చేది ఎందుకు వస్తాయి? ఆరోగ్యం పాడైతే వస్తుంది కదా. ఆరోగ్య అవసరాలన్నీ తీరితే రోగాలు రావు కదా. కాబట్టి ఏమేమి అవసరాలు మనం తీర్చాలి, ఏమేమి అవసరాలు తీరిస్తే రోగం రాకుండా ఉంటుంది, అందుకు ఆ లెక్క కావాలా? రోగాలు ఏమేమి రోగాలు ఎన్నెన్ని వస్తాయో లెక్కుంటే వేటిని నయం చేయలేం, వేటిని నష్టాలతో నయం చేయగలం, ఏటిని తిరిగి వెనక్కి తిప్పగలం అనే లెక్కేసుకోవటం కావాలి. రోగము రాకుండా చేయడం అంటే ప్రజలు ఆరోగ్యంగా ఉండడం. రోగం వచ్చిందంటే బాగు చేయాలా, వైద్య అవసరాలు ఇవి, ఇవి ఆరోగ్య అవసరాలు. మనిషికి రోగం రాకుండా చేయడానికి ఒక్క రూపాయి ఖర్చు అయితే, రోగం వస్తే బాగు చేయడానికి పదహారు రూపాయలు ఖర్చు అవుతుంది. ప్రపంచవ్యాప్త లెక్క అది. మీకు ఒక ఉదాహరణ చెప్తే అర్థమవుతుంది క్లియర్గా. ధనుర్వాతం పేరున్నారా? టెటనస్ రాకుండా చేయడానికి టెటనస్ సూది మందు వేయాల, మూడు సార్లు వేయాలి. మన దేశంలో గర్భిణీ స్త్రీలకి ఏడో నెల, ఎనిమిదో నెల, తొమ్మిదో నెల గవర్నమెంటే వేస్తుంది, మూడు సూదులు ఫ్రీగా వేస్తుంది. మనం కొనుక్కొని వేసుకున్నాం అనుకో, మూటికి కలిపి వంద రూపాయలు ఖర్చు అవుతుంది. సిరంజి, టెటనస్ టాక్సైడ్ మందు మూడు సార్లు అంతా కలిపితే వంద. అది నివారణ ఒక రూపాయి కిందకు వస్తుంది. వస్తే ధనుర్వాతం జబ్బు వస్తే వందలో నలభై మంది మరణిస్తారు. మరణించిన నలభై మంది ఖరీదు ఎంత? ఎట్టేయాల? నలభై మంది చచ్చిపోతారు అంతే. బతికిన వాళ్ళకి ఆరు నెలలు పడుతుంది మామూలు మనిషి కావడానికి. ఓకే, రెండు లక్షలు ఖర్చు అవుతుంది. వన్ ఇష్టు పదహారేనా ఇప్పుడు? ఎంత తేడా ఉంది చూసారా? వన్ ఇష్టు పదహారు కాదు, ఆ నలభై మందికి ఖరీదు లేదు, మనుషుల విలువ ఎంత లెక్కేయలేము.
హలో, చెప్పురా.
ఆరు నెలలు పని పోతుంది.
ఉమ్,
పని పోతే ఆ మనిషికి సహాయపడటానికి ఇంకో మనిషి పని కూడా పోతుంది.
ఇచ్చిన ఏడ వినోదనకి ఇచ్చిన
ఆరు నెలలు ఇద్దరు మనుషులకి పని పోతే ఎంత ఖరీదైందో లెక్కేసుకో.
వినోదనకి ఇచ్చినారా?
రోజుకి ఐదు వందలు సంపాదిస్తే నూట ఎనభై రోజులు ఇంటి ఐదు వందలు, తొమ్మిది వేలు అదే అయింది, అది ఇద్దరికి అట్లా పద్దెనిమిది వేలు అయింది. ఇక్కడ వందే నూట ఎనభై రెట్లు అయిపోయింది అప్పుడే. ఇక మరణించిన వాళ్ళ రేటు నేను లెక్కేలా, రెండు లక్షల ఖరీదు లెక్కేలా. One is to sixteen average, average మీద లెక్కేశారు. కొన్ని జబ్బులకు చాలా ఎక్కువ అవుతుంది, నివారణ తేలిక. మన పసిపిల్లలకి పోలియో రాకుండా చుక్కలేస్తాం. ఎంత ఖరీదు చుక్కలు ఖర్చు పెట్టేసుకుని ఇరవై ఐదు రూపాయలు కొనేసుకున్నాం. పోలియో వస్తే కాలు పోతే ఎంత దాని ఖరీదు, ఎంత దాని ఖరీదు లెక్కేయాలంటే నీకు లక్ష రూపాయలు ఇస్తా, బొట్టుకలు నరికిస్తావా? బొట్టుకలు ఓకే, ఒకటే కదా, తొమ్మిది ఉన్నాయి కదా, లక్ష ఇస్తా ఇయ్యం.
ఇయ్యం సార్.
ఎందుకని బొట్టకాయలు ఖరీదు ఎంత?
జీవితం చెప్పలేము సార్.
లక్ష కంటే ఎక్కువ. ఒక్కొక్క ఏళ్ళు లక్ష, చిటికనేళ్ళు ఇస్తా లక్ష. ఒక్కొక్క ఏళ్ళు కనీసం లక్ష అనుకుంటే ఈ రెండు చేతుల్లోనే పది లక్షలు ఉంది. ఇక నీ కన్ను ఖరీదు ఎంత, కిడ్నీ ఖరీదు ఎంత, చెవు ఖరీదు, చర్మం ఖరీదు, ఎముకల ఖరీదు అని అడగడంలా ఎంత మనిషి ఖరీదు అంటే ఒక్కొక్క లెక్క ఒక్కొక్కటి. బతకడానికి చేతకానివాడు కిడ్నీ అమ్ముకుంటాడు లక్ష రూపాయలకి. బాగా బతకడానికి చేతకానివాడు, డబ్బు సంపాదించినోడు గోరు ఇవ్వమంటే ఇస్తాడు. పెరిగిన గోరు కత్తిరించి పీకిస్తాను కాదు, ఇంకా అంతకంటే ఏం చేయలేదు. అంత ఖరీదైన వాళ్ళం మనం. మనం ఎందుకు దిగులు పడతాము? ఎంత విలువైన మనుషులు మనం. ఒక ఏళ్ళు కూడా ఇవ్వటం లేదు లక్ష రూపాయలు. నీ ఖరీదు ఎంత అంటే కోట్ల ఖరీదు నువ్వు. మరి అప్పుడప్పుడు ఏడ్చుకుంటూ కూర్చుంటాము, డిప్రెస్ అయ్యి ఉంటాము, ఓ నష్టం జరిగింది, ఆడు పట్టించుకోడు, ఈడు పట్టించుకోలే, ఆ అమ్మాయి ప్రేమించలే, అబ్బాయి ప్రేమించలే, ఏంది తొక్కకొత్తలన్నీ. కానీ విలువైన మనిషి అయితే నువ్వు ఏడుపులు ఎందుకు నీకు, పనికిమాలిన ఏడుపులు. అర్థమవుతుందా సార్ నేను చెప్పింది? వీటికి అర్థం ఉంది అంటున్నా. ఎంత విలువైన మనుషులు మనం.
చేస్తున్నా.
వాడితో పోల్చుకోవడం, వీడితో పోల్చుకోవడం ఆడవాడు అవసరం లేదు అట్లా. ఒక నిమిషం చెప్పండి, కాకుండా మన వరకైనా కరెక్టేనా?
కరెక్ట్. జనంలో మనం ఉంటేనే కదా సార్.
అట్లా కాదుగా, జనానికి రోగాలు వస్తేనే మనం బతుకుతామని బ్యాచ్ వల్ల. హాస్పిటల్ ఓపెనింగ్కి వెళ్ళి ఈ హాస్పిటల్ దినదిన ప్రవర్ధమానమై బ్రహ్మాండంగా ఎదగాలంటే అర్థం ఏంటి?
ఏంటర్థం? జనానికి రోగాలు వచ్చి బాగా రావాలి హాస్పిటల్కనే కదా కదా. లాక్డౌన్ అప్పుడు అందరూ హ్యాపీగా ఉంటే అన్ని కేసులు గవర్నమెంట్ హాస్పిటల్ బాగు చేశా. లాక్డౌన్ తీయగానే ప్రైవేట్ హాస్పిటల్ జూలు విధులు ఇచ్చా. కరోనా పాజిటివ్ అంటే చేర్చుకొని పది లక్షలు గుంజుతుంది. ఏంటంటే కోరిక? ప్రైవేట్ హాస్పిటల్ కోరిక ఏంటప్పుడు? జనానికి కరోనా రావాలా, మా ఆసుపత్రిలో చేరాలా, పది లక్షలు పీకా. మీరందరూ బాగుపడాలని కోరుకున్నారా? ఆసుపత్రికి కోరుకుంటుందా? అవతల పక్క రాసిన మోస్ట్ డేంజరస్ అవి. అవతల పక్కే కరెక్ట్. ఇక్కడ సాధించగలిగితే వాటికి అవసరం లేదు మనకి. ప్రజలందరూ సుభిక్షంగా ఉంటే రోగాలు కొన్ని వస్తాయి అనివార్యంగా, కానీ మనిషి తెచ్చే రోగాలు రావిక. అంటు రోగాలన్నీ పోతాయి, తిండి లేకుండా వచ్చే రోగాలన్నీ పోతాయి. మనం తెచ్చుకునే రోగాలు ఉన్నాయి, గుండె జబ్బులు, షుగర్ జబ్బులు ఇట్లాంటివి పోతాయి. పుట్టుకతో వచ్చే జబ్బులు ఉంటాయి. యాక్సిడెంట్లు ఎక్కువ భాగం మనం తెచ్చుకునే కదా.
అవును సార్.
నిర్లక్ష్యంలో తోలేది, తాగి తోలేది, నిద్రమత్తులో తోలేది. ఎవడు తోలమన్నాడు? నిద్రమత్తు వస్తే నిద్రపో, తాగి బండి ఎవడు తోలమన్నాడు నిన్ను? మనం తెచ్చుకునే కదా ఎక్కువ భాగం కదా. మనం బాగున్న అవతలోడు బాగాలేకపోతే యాక్సిడెంట్ అవ్వచ్చు కదా. అంటే వాడి తాగి ఉంటాడు, వాడికి నిద్ర ఉండదు. అందరూ ఆ జాగ్రత్త పడితే యాక్సిడెంట్ తగ్గుతుంది. ఈ స్పీడ్ కంటే పోవద్దు రోడ్డు మీద అంటే అరవై కంటే పోవద్దు, నూట ఇరవై ఎవడు పోమన్నాడు నిన్ను? అర్జెంట్, ఏమంత అర్జెంటు? తొక్కలు అర్జెంటు. ఎక్కువ భాగం రోగాలు మనిషి తెచ్చుకునేవే, అవన్నీ పోతాయి ఇటువైపు జాగ్రత్త తీసుకుని ఉంటే. మనం నేర్పాల్సింది జనానికి అవి. నీకు రోగం వస్తే నా దగ్గరికి రా కాదు, ఎవడోడి దగ్గరికి పోతాడు రోగం వస్తే, పోకుండా ఎట్లుంటాడు? ప్రజల యొక్క రోగాల మీద బతకాలనుకోవడం కాదు మనం కోరుకోవాల్సింది. డాక్టర్ అంటే అర్థం రోగం వస్తే బాగు చేసేవాడు కాదు, రోగాన్ని రాకుండా చేసేటోడు అర్థం. డాక్టర్ డిగ్రీ తీసుకున్నదే అర్థం, డిగ్రీ లేకుండా అనుభవం మీద వైద్యం చేసిన అదే అర్థం. నేను డిగ్రీ తీసుకున్నాను, నా దగ్గర నేర్చుకున్నావు అనుకో నువ్వు, నీకు డిగ్రీ లేదు, కానీ నేను నేర్చుకుందే కదా నీకు నేర్పినా. నేను చేసినా నువ్వు చేసినా ఆ వైద్యం అట్టే ఉండాలి కదా, తేడా ఏముంటుంది?
రోగాల బరువు అనే కాన్సెప్ట్ అందుకు నేర్పిస్తాం మనం. ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఈ రోగాల బరువు అనబడే దాంట్లో ఇప్పుడు నేను చెప్పిన ఇన్ని అంశాలు ఒక్క అంశం తీసుకుంటున్నా ఈ పూట. అదొక్కటి మీకు ప్రాపర్గా అర్థమైతే అక్కడి నుంచి మీకు ఆన్సర్ వస్తుంది. రోగాల బరువు అని మనం మాట్లాడే దాంట్లో నూటికి ఎనభై రోగాలు, పది ఇంకో గ్రూపు, ఐదు ఇంకో గ్రూపు, ఐదు ఇంకో గ్రూపు. ఈ ఎనభై రోగాలకి వైద్యం అక్కర్లేదు, మందులు వాడక్కర్లా, కాబట్టి ఖర్చు ఉండదు, డాక్టర్ అక్కర్లా, ఆసుపత్రి అక్కర్లా. నేను చెప్తాను మీకు బిందు కొన్ని ఉదాహరణలతో చెప్తాను. రెండో గ్రూపు, ఇక్కడ కొద్దిపాటి వైద్యం కాబట్టి కొద్దిపాటి ఖర్చు, డాక్టరు అక్కర్లేదు, ఆసుపత్రి అక్కర్లేదు. అది పది. వైద్యం అక్కర్లేదు అనగానే ఇక్కడ వైద్యం అక్కర్లేదు, ఖర్చు లేదు, డాక్టర్ లేదు, ఆసుపత్రి లేదు. ఎనభై రోగాలు గుర్తుపెట్టుకోండి. ఇది ఒక్కటి నేర్పిస్తే మన దేశ జనానికి లక్షల కోట్ల రూపాయలు మిగులుతాయి దేశంలో. అవన్నీ జనానికి నేర్పిస్తారు, నాకేం లాభము అని డాక్టర్లు అడుగుతారు మనల్ని. అన్నీ నేర్పించినా ఇంకా మిగిలి ఉన్నాయి కొన్ని జబ్బులు వస్తాయి. ఆ కొద్ది జబ్బులకి డాక్టర్ దగ్గరికి వస్తే ఖర్చు తగ్గిపోద్ది. ఇంతమంది డాక్టర్లు కూడా పనిలే, అర్థమైందా? ఇంతమంది డాక్టర్లు పనిలే, ఇన్ని మెడికల్ కాలేజీలు పనిలే, మళ్ళీ ఆ ఖర్చు తగ్గుతుంది. ఇన్ని మందులు అక్కర్లా, ఇన్ని పరీక్షా సాధనాలు అక్కర్లా, అన్నీ తగ్గిపోతాయి. దేశం సుభిక్షమవుతుంది. ఐదు పర్సెంట్ కొద్దిపాటి శిక్షణ ఇస్తే ఆసుపత్రి పనిలే, డాక్టర్ పనిలే, కొద్దిపాటి వైద్యం కొద్దిపాటి ఖర్చు ఉంటుంది. కానీ అదనంగా కొంచెం శిక్షణ ఇవ్వాలి. ఇస్తే ఈ ఐదు పర్సెంట్ ఫిల్టర్ అయిపోతాయి, ఇంకా ఐదు మిగిలినాయి. వాటికి మందులు కావాలా, ఆసుపత్రి కావాలా, డాక్టర్ కావాలా, ఖర్చు అవుతుంది. ఇందాక నేను చెప్పానే, ఆసుపత్రులు, పడకలు, నర్సులు, పారామెడికల్ సిబ్బంది, మందులు, పరీక్షా సాధనాలు, ల్యాబొరేటరీలు అన్నీ ఐదు కోసం. ఎంబీబీఎస్ డాక్టర్లు, స్పెషలిస్టులు, సూపర్ స్పెషలిస్టులు, వాడు అమ్మమ్మగుళ్ళు, వీళ్ళందరూ ఐదు కోసం. ఇంతమంది కలిసి ఐదుకే. ఇదివరకు మన పూర్వకాలంలో చిన్న చిన్న జ్వరాలకి డాక్టర్ దగ్గరికి పోలే, గుర్తుందా మీకు? యాభై ఏళ్ళు వెనక్కి పో. మన ఇంట్లో ముసలమ్మే వైద్యం చేసింది. మా ఇంట్లో దగ్గు జలుబు వస్తే నులకతాడు కాల్చి ఇక్కడ వాత పెట్టేవారు. నాకు ఇప్పటికీ ఆ వాత ఉంది, నాకు చిన్నప్పుడు పెట్టారు. జ్వరం వస్తే కషాయం తప్పేవారు. కషాయంతో బాగైందని కాదు, దానికి వైద్యమే అక్కర్లేదు, కషాయం పోసినారు అంతే. నేను అలాంటి మీకు చూపిస్తా, ఇప్పుడు మీకు కనపడతాయి. ఒక్కొక్కటి చూపిస్తా, ఒక్కొక్క దానికి ఉదాహరణగా. ఆ ఎనభై ఏంటి ఏంటి వాటిల్లో ఏ చిన్న రోగాలు వాటంతటా అవే బాగవుతాయి, అది ఏ. రెండో రకం అసలు అది రోగమే కాదు, నువ్వు రోగం అనుకున్నావు, అది రోగం కాదు, నువ్వు రోగం అనుకుని డాక్టర్ దగ్గరికి వచ్చావు. మూడో రకం అది రోగమే, నిన్ను ఏమీ చేయదు. డి మానసిక
పెట్టుకో స్వామి ఇట్లా. ఏ? ఇలా వస్తా ఒక్క నిమిషం పెట్టుకో.
ఒత్తిడి వలన వస్తుంది.
నెట్లు కూడా
ఒత్తిడి తగ్గిపోతే తగ్గిపోతుంది. ఇది మొదటి గ్రూపులో నాలుగు ఉన్నాయి. వాటిలో మొదటి దానికి ఒక ఉదాహరణ చెప్తా. ఒక్కొక్కటి రాస్తే గ్రంథం అవుతుంది. పేద గ్రంథం ప్రజలందరికీ గ్రంథం అందించాలి, వైద్యం అక్కర్లేదు రైతుకి.
మీ అందరికీ అది అర్థమైతే మీరు ఎంతో మేలు చేస్తారు జనానికి. మనకు వచ్చే జ్వరాలలో నూటికి ఎనభై షార్ట్ వైరల్ ఫీవర్స్. ఈ షార్ట్ వైరల్ ఫీవర్స్ అనేవి వాటంతటవే తగ్గిపోతాయి. ఎనభై పర్సెంట్ జ్వరాలు. కరోనా రోగం కూడా షార్ట్ వైరల్ ఫీవరే. మీరు ఆశ్చర్యపోతారు అది చెప్తే. కరోనా రోగంలో కోవిడ్ పాజిటివ్ అంటే రోగం ఉన్నట్టే కదా, అవునా?
అవును సార్.
కరెక్టేనా? కోవిడ్ పాజిటివ్ వచ్చిన వాళ్ళలో ముప్పై ఐదు పర్సెంట్ మందికి ఏం లక్షణాలు లేవు, వాటంతా అదే బాగా బాగైపోయింది. ఇంకో నలభై ఐదు మందికి కొద్దిగా జలుబు, కొద్దిగా దగ్గు, కొద్దిగా ఒళ్ళు నొప్పులు వచ్చి ఐదు రోజుల్లో దానంతటా తగ్గిపోయింది, మందులు లేకుండా. మందులు లేకుండా ఏ గ్రూపులో పడ్డది, ఏ గ్రూపులో పడ్డది, ఇది అది. ఇంకో పదహైదు పర్సెంట్ మందికి జ్వరం పెరిగింది, ఆయాసం పెరిగింది, దగ్గు పెరిగింది, నీరసం పెరిగింది. వీళ్ళందరినీ ప్రభుత్వం వాళ్ళ ఐసోలేషన్ పెట్టిన చట్టాలు ఉన్నాయి, ఎక్కడేసినా మన ఇంట్లో కూడా ఎవరితో కలవకుండా ఉన్నా పది రోజుల్లో తగ్గిపోయింది. పదిహేను మందిలో పద్నాలుగు మంది బాగైనారు. పదిహేనులో పద్నాలుగు మంది బాగైనారు. అంటే ఇక్కడ ఒకరు ఉన్నారు, ఇంకా ఐదుగురు ఉన్నారు చివర. ఈ ఐదుగురు ఎవరు? గుండె జబ్బులు, షుగర్ జబ్బులు, క్యాన్సర్లు, ఇట్లా కాంప్లికేషన్లు ఉన్నోళ్ళు. ఈ ఆరుగురిని గవర్నమెంట్ హాస్పిటల్లో చేరిస్తే అందులో పాయింట్ నైన్ పర్సెంట్ మరణించారు. అంటే ఒకరు వేసుకో, ఈ ఆరుగురులో ఒకరు చచ్చిపోయారు, ఐదుగురు బాగై ఇందాక నేను చెప్పినట్టుగా రోగం వస్తే మరణించిన గ్రూపులు ఒకరు పడ్డరు, ఎక్కువ నష్టమే లేదు. ఇక తిరిగి మళ్ళా బాగా వెనక్కి వచ్చిన వాళ్ళు ఐదుగురు. ఏమర్థమైంది దీంట్లో ఈ లెక్కలో? ప్రపంచమంతా గజగజ వణికిపోయింది కదా కోవిడ్ అంటే. మనోళ్ళు కూడా మరణించినారు కదా, లక్షలు, యాభై లక్షల మంది చచ్చిపోయారు ఇండియాలో. గవర్నమెంట్ వాళ్ళు దొంగ లెక్కలు చెప్పారు ఐదు లక్షలని, అబద్ధాలు అన్నారు. అంతమంది చచ్చిపోయారంటే ప్రభుత్వం యొక్క చేతకాంతనం అంటారని అనుమానం వచ్చి అబద్ధాలు చెప్పారు. ప్రపంచవ్యాప్తంగా దాదాపు రెండు కోట్ల మంది మరణించారు. అంత భయంకరమైన జబ్బులో కూడా ఏమర్థమైంది? ఇదే లెక్క.
ఒక్క రూపాయి ఖర్చు లేకుండా, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఈ జబ్బు రాకుండా చేసుకోవడం ఎట్లా అని మేము ప్రచారం చేసాం. ఆరు అడుగులు దూరం ఉంటే నీకు రోగం రాదు. దగ్గితే మన లోపల ఉండే వైరస్లు మూడు అడుగులు దూరం పోతాయి, తుమ్మితే ఆరు అడుగులు దూరం పోతాయి. ఆరు అడుగులకి అవతల నువ్వు ఉంటాడు, దగ్గినా తుమ్మినా నీ దగ్గరికి రావు. కానీ పది పర్సెంట్ వైరస్ గాల్లో కలుస్తుంది. గాల్లో కలిసే వైరస్తో నీకు రోగ నిరోధక శక్తి వస్తుంది, రోగము రాదు. ఎంత గొప్ప పాయింట్ ఇది. ఆరు అడుగులు లోపలుంటే రోగం వస్తుంది, ఆరు అడుగులు అవతలుంటే రోగ నిరోధక శక్తి వస్తుంది. పాయింట్ అర్థమైందా? ఆరు అడుగులు లోపలుంటే నీకు రోగం ఉంటే చేయి ఇట్లా అడ్డం పెట్టుకుంటే ముక్కుకి నోటికి ఇక్కడ ఆగిపోతుంది. నూటికి తొంభై వంతులు వైరస్ చేతి మీద ఉంటుంది, సబ్బుతో కడుక్కు అయిపోయింది. ఎదుటోడికి రోగం ఉండి దగ్గుతున్నాడు తుమ్ముతున్నాడు, అప్పుడు నువ్వు చేయి అడ్డం పెట్టుకుంటూ ఈ చేతికి ఇక్కడ పడతాయి క్రిములు వచ్చి, నీకు రోగం ఉంటే ఇక్కడ పడతాయి, ఎక్కడ పడ్డా చేయి కడుక్కుంటే అయిపోతుంది. అన్నిటికంటే ఈజీ. అవతల దగ్గుతున్నాడు టక్కుని చేయి పెట్టుకోవడం ఈజీనా? అరే మాస్క్ ఎక్కడ ఉంది ఎతకరని ఎత్తుక్కోవడం ఈజీనా? టక్కన ఆడు దగ్గుతున్నాడంటే పెట్టేది చెయ్యి. మనకు దగ్గు వచ్చినా మనకు అర్థమవుతుంది. అడ్డం పెట్టుకోవాలంటే టవల్ పెట్టుకోవచ్చు, కర్చీఫ్ పెట్టుకోవచ్చు, చున్నీ పెట్టుకోవచ్చు, చిరకొంగు పెట్టుకోవచ్చు, మాస్క్ కూడా పెట్టుకోవచ్చు. ఇవన్నీ రోజు వాడేవి. కర్చీఫ్ జేబులు ఉంది మీకు పెట్టుకోవచ్చు, చున్నీ అమ్మాయికి ఉంది మెడలో, రైతులకు టవల్ ఉంది, ఆడోళ్ళు కొంగులు ఉన్నాయి, ఇటు పెట్టుకోవచ్చు టక్కన. ఇవన్నీ పెట్టుకోమని చెప్పకుండా ఈ ప్రభుత్వం వారు మాస్కులు పెట్టుకోమని ఎందుకు చెప్పినారు? చీర కొంగు చీరతో పాటు ఉంటుంది, కొత్తగా కొనక్కర్లా. చున్నీ పంజాబ్ డ్రెస్తో పాటు ఉంటుంది, కొత్తగా కొనక్కర్లా. ఖర్చు జేబులో ఉంటుంది, కొత్తగా విడిగా ఏం కొనం. మాస్క్ కొనాల.
మనుషులు మోసపోవాలి.
ఎంత మోసం జరిగింది. అంతకంటే పెద్ద మోసం చెప్తా. రెండు వేల ఇరవై జూలై ముప్పై ఒకటి రెండు వందల ముప్పై మంది సైంటిస్టులు ప్రపంచ ఆరోగ్య సంస్థకు లెటర్ రాసినారు. కరోనా అనే జబ్బు దగ్గితే తుమ్మితే వస్తుంది అంటున్నారు, గాలిలో కూడా కలుస్తుంది అని.
నేను చెప్తున్నా గాల్లో కలుస్తుందనే చెప్తున్నా. ఎంత కలుస్తుంది గాల్లో? Ten percent. గాల్లో కలిసే వైరస్ డైల్యూట్ అవుతుంది, పలసబారిపోతుంది. నేను ఇందాక ఏం చెప్పా, గాల్లో కలిసిన వైరస్ ఏమొస్తుంది? రోగం వస్తుందా? రోగ నిరోధకత వస్తుందా?
రోగనిరోధక శక్తి.
గాల్లో కలిసే వైరస్తో మేలు మనకి, మనకి మేలు జరుగుతుంది. అలాంటి ప్రచారం జరిగినాక పత్రిక పత్రికలన్నీ గగ్గోలు పెట్టి గాల్లో కలుస్తుంది గాల్లో కలుస్తుంది ప్రచారం చేసి మామూలు మాస్క్ పనికిరాదని ఖరీదైన మాస్కులమ్మి ప్రపంచవ్యాప్తంగా పదమూడున్నర లక్షల కోట్ల రూపాయలకి లక్షల కోట్ల రూపాయలు మాస్కులు అమ్మినారు. ఏం తీసుకొనుకుంటారు నా కొడుకులు? వ్యాపారం చేస్తున్నారండి కరోనా చుట్టూ. పదమూడు లక్షల కోట్లు మాస్కులు. మొదట్లో మీకు గుర్తుంటే కరోనా జబ్బు వచ్చినప్పుడు దగ్గొచ్చినా తుమ్మొచ్చినా చేయిట్టు పెట్టుకోమని చెప్పారు, గుర్తొచ్చిందా? ఎందుకు మానేసింది అలా చెప్పకుండా తర్వాత ఇట్లా పెట్టుకోవడం అంటే ఇంకా ఖాళీ ఉంటుంది, ఇట్లా పెట్టుకుంటే పూర్తిగా మూయొచ్చు కదా.
డబ్బు కోసం.
దగ్గొచ్చినా తుమ్మొచ్చినా చేత్తో ముక్కు నోరు మూసుకోండి అని ఎందుకు చెప్పలేదు? ఖరీదైన మాస్క్ వాడమని ఎందుకు చెప్పారు? మొత్తం దొంగలు, దొంగలు వీళ్ళందరూ, ప్రజల్ని దోచుకు తినే దొంగలు వీళ్ళు. పదమూడు లక్షల కోట్ల కోటి అంటే ఎంత చూసినారు ఎప్పుడైనా మీరు? నేను చూడలే. పదమూడు లక్షల కోట్లు, నూట ముప్పై ఐదు పక్కన నాలుగు సున్నాలు ఉన్నాయి.
స్వామి.
అట్లాంటి కోట్లయి
హలో.
రెండు వేల రూపాయలు మాస్క్ చూసాను నేను ఆ టైంలో. రెండు గుబ్బలు ఉంటాయి.
గురుస్వామికి ఫోన్ చేస్తాను గురుస్వామికి.
తెలిసిన వాడికి బాధ వేస్తుంది. ఇప్పటిదాకా మీరు ప్రశాంతంగా ఉన్నారు, ఇప్పుడు తెలిసింది కదా ఎంత ఘోరం జరుగుతుంది ప్రపంచంలో, మీకు కూడా బాధేస్తుంది ఇప్పుడు, నాకే కాదు. అన్యాయం చేస్తున్నారా, ముంచుతున్నారా జనాన్ని ఈ కొడుకులందరూ కలిసి
ప్లేట్లు తెచ్చినారా స్వామి? ప్లేట్లు తెచ్చినారా?
అనే అభిప్రాయం కలుగుతుంది కదా.
వినోదన్న, శ్రీకాంత్ అన్న,
పోతున్నారా? కీస్ ఫోన్ చేస్తాను.
గాలిలో కలిసే వైరస్తో లాభం జరిగింది నేను చూపిస్తా.
కీస్ కీస్ బైక్ కీస్.
వినోదన్న కూడా.
మొదటి వేవ్లో రెండు వేల సంవత్సరంలో మొదటి వేవ్ వచ్చింది కరోనా. కిక్కిరిసి బతుకుతారు బాంబేలో ఒక చోట, ధారావి స్లమ్ దాని పేరు. రెండున్నర చదరపు కిలోమీటర్ల ఏరియాలో, ఇది బీ క్యాంప్ అంత ఏరియాలో ఆరున్నర లక్షల మంది బతుకుతారు. కర్నూలు జనాభా అంతా కలిపితే ఆరు లక్షలు. బీ క్యాంపుకు వంద రెట్లు స్థలం ఉంది ఈడ. వందో వంతు స్థలంలో ఆరున్నర లక్షలు బతుకుతారు.
అక్కడ కానీ కరోనా జబ్బు వస్తే గుట్టలు గుట్టలు మరణిస్తారు అనుకున్నాం మనం. వచ్చింది జబ్బు పోయింది. దేశంలో వందకొక మరణం, అక్కడ కూడా అంతే. పైగా విచిత్రం ఏంటంటే ధారవి స్లంలో రోగ నిరోధకత ఎనభై ఐదు పర్సెంట్ మందికి వచ్చింది, సిటీస్లో నలభై మందికి వచ్చింది, గ్రామాల్లో ఇరవై ఐదు మందికి వచ్చింది. కిక్కిరిసిన ధారవిలో రోగ నిరోధకత వచ్చింది. ఎలా? గాలిలో కలిసి నష్టం జరిగిందా, లాభం జరిగిందా?
లాభం.
ఇవన్నీ.